దేవాలయాలకు విరాళాలు ఇస్తున్న విధంగానే దాతలు గ్రంథాలయాలకు విరాళాలు ఇవ్వాలని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని విశ్రాంత ఉపాధ్యాయుల భవనంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పుర ప్రముఖులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ పురపాలక సంఘం మాజీ వైస్ చైర్మన్ అనిత శ్రీనివాస్ల కుమారుడు మణికె మణికంఠేశ్వర్ రెడ్డి చదివి ఉద్యోగం సాధించిన గ్రూప్స్ మెటీరియల్ను గ్రంథాలయానికి అందించారు. మణికంఠేశ్వర్ తండ్రి శ్రీనివాస్ రెడ్డి చిన్నతనం నుండి కష్టపడి చదువుకున్నాడని, అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ప్రొహిబిషన్ డీఎస్పీగా ఉద్యోగం చేస్తుండడం హుస్నాబాద్కు గర్వకారణమని కేడం లింగమూర్తి అన్నారు. శ్రీనివాస్ రెడ్డి కుమార్తె IT ఉద్యోగం చేస్తుండగా కుమారుడు కష్టపడి చదివి గ్రూప్స్ ఉద్యోగం సాధించడం అభినందనీయమన్నారు. హుస్నాబాద్ సాయిబాబా గుడి పక్కన త్వరలో గ్రంథాలయం ప్రారంభమవుతుందని, గ్రంథాలయాలను నిరుద్యోగులు సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, నాయకులు కొత్తపల్లి అశోక్, కోమటి సత్యనారాయణ, రాజగోపాలరావు, కిషన్ నాయక్, వల్లపురాజు, బిక్యా నాయక్, కిష్టాస్వామి, లింగారెడ్డి, కొత్తపల్లి సత్యనారాయణ, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా వారి కొడుకు మొన్ననే group two, group three, group four Manikanteshwar Reddy గారు జాబు వాళ్ళు సాధించారు. మరి ఇప్పుడు జైన్ కూడా అయ్యిండు దీంట్లో గ్రూప్ వన్. తను కూడా మాట్లాడినప్పుడు చెప్తాడు, ఇరవై ఐదు వేల ముప్పై వేల బుక్స్ కొన్నాడు. ఆ బుక్స్ చదివి ఆయన గ్రూప్స్ రాసి పాస్ అయ్యిండు. తను కూడా ఒక తండ్రిగా ఐలన్ శ్రీనివాసరెడ్డి గారు మన హుస్నాబాద్ నుంచి ఇక్కడ మామూలుగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యిండు. Intermediate, degree college first, second rank వచ్చిండు ఎల్బీ కాలేజ్ హనుమకొండల. తర్వాత కాకతీయ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్. వారి కొడుకు కూడా, వాళ్ళ బిడ్డ కూడా జాబ్ చేస్తూ ఉంది ఐటీలో. ప్రత్యేకంగా ఒక చదువుకున్న వ్యక్తి ఉన్నత స్థాయికి పోతే వాళ్ళ పిల్లలను, సమాజాన్ని ఎంత ప్రేరేపించగలుగుతాడు అని చెప్పడానికి అమ్మాయి ఇట్లా ఫ్యాన్ బంద్ చేయండి. ఇది ఒక నిదర్శనం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ విషయాలన్నీ మీ దృష్టికి, మనం మన కొడుకు జాబ్ వస్తే మనం ఇల్లు కట్టుకుంటే, లేకపోతే మన బిడ్డ పెళ్ళి అయితే, లేకపోతే మన కొడుకు ఇంకేమైనా పెద్ద ఉద్యోగంలో సక్సెస్ అయితే తిరుపతి పోతాం, వేములవాడ పోతాం, తలా నీళ్ళాలు ఇస్తాం, లేకపోతే ఉండి లేదన్నా ఐదు వేలు పదివేలు కట్నం వేస్తాం. అవన్నీ కరెక్టే కావచ్చు. కానీ ఇట్లా పిల్లలు పాస్ అయినప్పుడు ఇంకా చదవాలనేటువంటి పిల్లలకు తీసుకొచ్చి ఇంకా ఏమైనా డబ్బులు ఇచ్చి గ్రంథాలయాలలో, స్కూళ్ళల్లో, కాలేజీలల్లో ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే కూడా ఇది చాలా పెద్ద పుణ్యం. వ్యాపారవేత్తలు ఉన్నారు చాలామంది, వాళ్ళ పిల్లలు ఎంబీబీఎస్లు, ఇంజనీర్లు, వేరే దేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఇళ్ళలో ఈ పుస్తకాలు బీరువాలల్లో, ర్యాకులల్లో, ఇంటి వెనక ఇటు కూడా పడేసేసారు. ఇవి దుమ్ము పట్టిపోయి నాలుగైదేళ్ళకి మళ్ళీ చెత్తబుట్టలో వారేసే పరిస్థితి వచ్చింది. కానీ ఆ పుస్తకాలన్నీ ఇక్కడ ఇస్తే వేరే వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవన్నీ సమాజం ఆలోచించాలని తాను ఒక వారం పది రోజుల క్రితమే చెప్పిండు. మున్సిపల్ ఆఫీస్ వెనుక, కొత్త మండల ఆఫీస్ వెనుక మనం కడతా ఉన్నాం. యాభై లక్షల పని అయిపోయింది, ఇంకా ముప్పై లక్షల పని కూడా మంచి లైబ్రరీ, ఒక పన్నెండు కంప్యూటర్లు కూడా మన హుస్నాబాద్ లైబ్రరీకి మన శాసనసభ్యులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మంజూరు చేయించారు. మన కలెక్టర్ గారు, మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా చాలా శ్రద్ధ చూపిస్తుండ్రు. మనకు కూడా ఈ ముప్పై లక్షలు కూడా అవి కూడా ఐదారు లక్షల కుర్చీలు బెంచీలు ఇస్తాను. అవి సరిపోకపోతే కూడా మళ్ళీ మూడు నాలుగు లక్షలు అయినా ఇస్తాం. కానీ హుస్నాబాద్ లైబ్రరీ మన సిద్దిపేట లైబ్రరీ కన్నా హైదరాబాద్ లైబ్రరీ లాగా మంచిగా నడిపించేటట్టు, చాలామంది చదివేటట్టు దాన్ని చేయాలని మనోళ్ళకు ఉన్నది. కాబట్టి దాన్ని మనం నిలబెట్టాలి, దాన్ని సాధించాలి, మన పిల్లలకు ఆ సౌకర్యాలు అందించాలి.
తెలుసుకు ప్రిపేర్ కావాలి, ఇక్కడ నుంచి మరి గ్రూప్స్ కొట్టాలనే మంచి ఆలోచనతోటి ఈ పుస్తకాలు మన గ్రంథాలయానికి ఇవ్వడం చాలా మంచి ఆలోచన. మరి ఇంకా కూడా మరి శ్రీనివాసరెడ్డి గారి లెక్క మిగతా వాళ్ళందరూ కూడా ఆదర్శంగా మరి ఇక్కడ ఈ గ్రంథాలయంలో మరి ఎన్నో రకాల వందల వేల పుస్తకాలు, దానిలో ఉన్న మన దేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర, మరి గ్రూప్స్కు సంబంధించిన ఏవైనా దాతలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, ఇప్పుడు ఎంత చదివినా మనం ఇంకోటి తెలుసుకోవాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి తప్పకుండా మరి మా వంతు కూడా ఏమైనా సహకారం కావాలని ఉంటే మరి చైర్మన్ గారు కోరినప్పుడు మేము కూడా కొంత మా కాలేజీ నుంచి కూడా మేము కొంత డొనేట్ చేయడానికి కూడా తప్పకుండా ముందుకు అందిస్తామని.
ఉన్నాయా?
మరి గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదే గ్రూప్ ఫోర్త్ ఉద్యోగాలు సాధించి ఆ మెటీరియల్ వాస్తవంగా కూడా చాలామంది ఉద్యోగాలు వచ్చిన తర్వాత మరి గ్రంథాలయంలో మనం చదివిన తర్వాత ఆ మెటీరియల్ చాలామంది కూడా మరి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఈ మెటీరియల్ దొరకడం చాలా కష్టమవుతుంది. అయితే మెటీరియల్ కోసం చాలామంది కూడా చదువుకునేటోళ్ళు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మరి గ్రంథాలయానికి చేరితే చాలామంది కూడా చదువుకోవడానికి మరి నిరు నిరుద్యోగులకు కానీ లేకపోతే విద్యార్థులు కూడా ఉపయోగపడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కావున మరి ఒక మంచి సంప్రదాయంగా మరి శ్రీనన్న ఈరోజు ఈ పుస్తకాలు ఇవ్వడం, ఇదే విధంగా సంప్రదాయంగా చాలామంది కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా మరి గ్రంథాలయానికి హుస్నాబాదు మరి చాలామంది కూడా ఉద్యోగాలు తీర్చిదిద్దడం కోసం కృషి పడతాయి. కావున ప్రతి ఒక్కరు కూడా హుస్నాబాద్ సంబంధించిన ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వివిధ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ కూడా వారి దగ్గర ఉన్న మెటీరియల్కు మెటీరియల్ మరి గ్రంథాలయానికి అందిస్తే ఇంకొకరు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలయానికి ఈ మెటీరియల్ ఇస్తే చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటూ.
ఫస్ట్ మన మీద మనకు నమ్మకం కావాలి, అట్లా అయితేనే సక్సెస్ అవుతాం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. ఎవడో తోస్తే కాము, ఇరవై నాలుగు గంటలు పిచ్చోని లెక్క చదివినా కాము. ఫస్ట్ బిలీవ్ కావాలి మనకు మనమే. బిలీవ్ అయ్యి ఏమనుకోవాలి మనం, నాకు ఇది వస్తుంది, నేను ఇది అవుతా అనే సంకల్పం దృఢంగా ఉండాలి. ఎవడు ఎంత కన్ఫ్యూజ్ చేసినా పక్కోడే అంటాడు నీకేమొస్తుంది తీరా అంటే ఎప్పో రప్పించాడు నువ్వు గట్లే అంటావు. నేను ముప్పై ఏళ్ళ క్రితమే మన హుస్నాబాద్ వాళ్ళు ముప్పై మంది గ్రూప్ టూ ఎగ్జామ్ రాసినప్పుడు వాళ్ళందరికీ చెప్పిన, నన్ను వింతగా చూసిర్రు. నేను మనం రాస్తే మనం మైండ్ఫుల్గా రాసి ఎగ్జామ్లో టెన్షన్ లేకుండా అపియర్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. అయితే మన కాన్ఫిడెన్స్ పెరిగి ఏం చేసిండంటే ఫుల్ వర్క్ చేసిండు. ఇక గ్రూప్ త్రీ గ్రూప్ టూ మీద group two one nought three rank వచ్చింది స్టేటు, గ్రూప్ త్రీలో ఫిఫ్టీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. గ్రూప్ వన్ కూడా అరే వీడు బాగానే రెండు మూడేళ్ళు కష్టపడ్డాడు కదా అని నేను ఎక్స్పెక్ట్ చేస్తే మావాడు కూడా వెరీ పర్టికులర్, నువ్వేం పెద్ద డ్రీమ్స్ కనకు, గ్రూప్ వన్ నేను కాంపిటీషన్ కాంపిటీషన్ ఇచ్చే రేంజ్లో అపియర్ కాలేదు, అయితే క్వాలిఫై అవుతా కానీ అక్కడ తట్టుకునే అది కాదు, దాని మీద ఫోకస్ చేయలేదు, అది ఇది అంటే ఏది కాకుండా పోతుందని నేను ఇవి పట్టుకున్నా అని చెప్పింది. సో అయితే ఈ సందర్భంగా ఏమైందంటే ఇక రిజల్ట్లు వచ్చినాయి. ఒకసారి ఏదో సందర్భంగా అరే నీ రూమ్ ఏందిరా మీ లెక్కనే అంత ఎక్కడ దాకా ఏది ఏం చేస్తావురా మరి కోటీలు అమ్మితే హాఫ్ రేటుకు తీసుకుంటారు, పదివేలు ఏడు వేలు వస్తాయి. వాడే ఏమన్నా అంటే అరే ఎవరికన్నా ఇద్దాము అని అన్నాడు. అబ్బా ఇది ఇద్దా నాకు రాని ఆలోచన నీకు వచ్చింది మంచి ఆలోచన అని అవన్నీ కట్టకట్టుకొని వచ్చి మన లింగన్నకు ఒక సందర్భంలో చెప్తే ఏదో టైంలో ఇద్దాంలే అన్నాడు. ఆ రోజు ఈ రోజు అయింది. ఇలాంటి కార్యక్రమానికి ఇంతమంది పెద్దలు మరియు ఉద్యోగాభిలాషులు ఇతర ప్రముఖులు అందరూ వచ్చి మా అబ్బాయిని ఆశీర్వదించినందుకు మీ అందరికీ thanks చెప్తూ, మీరు కూడా భవిష్యత్తులో బ్రహ్మాండంగా ప్రిపేర్ అయ్యి సంకల్ప దృఢ సంకల్పంతో చదివితే ఏదైనా సాధ్యం. సాధ్యం కానప్పుడు మీరు ఎంత కష్టపడ్డా రాలేదనుకో మీకే తెలిసిపోతుంది ఏం చేయాలని. చదువుకున్నది ఎప్పుడు పట్టుకుపోదు, ఉద్యోగం రాకుండా పట్టుకుపోదు. మనకు సమాజంలో ఎట్లా బతుకుడో లేకపోతే అనుభవం ఎట్లుండుడో ఏం చేసుకోవాలనేది నేర్పిస్తుంది. ఈ చదవక లేకపోతే ఏ విధమైన తల్లిదండ్రుల మీద తింటూ బలాదురుగా తిరుగుతూ ఫేక్ కామెంట్లు చెప్పుకుంటా ఏ నేను అది చేస్తానా ఇది చేస్తానా అని రాంగ్ ముచ్చట్లు చెప్తే మనను మనం మోసం చేసుకొని ఎక్కువ రోజులు ఉండలేం. ప్రతిరోజు మనను మనం నమ్ముకోవాలి, మన సంకల్పమే మనకు ముఖ్యం. పొద్దున లేచి మనం పాజిటివ్గా నాలుగు ముచ్చట్లు అనుకోవాలి, నేను ఇది చేస్తా ఇది కాకపోతే అనే ముచ్చటే రావద్దు. ఒకవేళ కాలేదు అయినా టెన్షన్ పడద్దు, జీవితం చాలా గొప్పది.
విద్యాదానం చాలా గొప్పది. ఈ విద్య ద్వారా ప్రపంచమంతా మరి విజ్ఞానాన్ని సంపాదించి ఈ వృత్తి ద్వారా, ఈ విద్య ద్వారానే అనేక రంగాలలో ముందుండి మన యొక్క ఈ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని పొందవచ్చు అనేటువంటి విషయాన్ని మరి ముఖ్యంగా ఈ పుస్తకాలు సీనన్న ఇవ్వడం అనేక మంది విద్యార్థులకు ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి దానం చేయడం చాలా గొప్పది. మేము కూడా మా వంతుగా కొత్త గ్రంథాలయానికి కొన్ని పుస్తకాలు అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వాళ్ళ కుమారుడు ఇటీవలనే గ్రూప్ సెకండ్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి దాంట్లో ఉత్తీర్ణ అయి ఉద్యోగంలో చేరబోతున్న సందర్భంగా ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో చేస్తుండు మన మణికంఠేశ్వర్. కాబట్టి ఆ యొక్క బుక్స్ను ఇక్కడ గ్రంథాలయంలో చేస్తే ఇతర విద్యార్థులు మిగతా గ్రూప్స్కి కానీ ఉద్యోగాలకు కానీ ప్రిపేర్ అయ్యి వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటుందని ఇవాళ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి సంస్కృతి, సంస్కారం కూడా. ఇటీవలనే అడిషనల్ కలెక్టర్ శ్యాంప్రసాద్ మా మిత్రుడు కూడా ట్యాక్స్ కొన్ని బుక్స్ కూడా ఒక ఆరు నెలల కింద పంపడం జరిగింది. మా వైపున కూడా, మా బడి సోబతుల వైపున కూడా ఈ గ్రంథాలయానికి కొత్త నూతనంగా ఏదైతే ఉందో దాన్ని ఆవిష్కరించుకున్న తర్వాత కూడా మా వైపున కూడా కొంత బుక్స్ ఇవ్వగలుగుతాం, ఇస్తాం కూడా అని హామీ ఇస్తూ.
పిలుపు ఏం చేయాలంటే ప్రతి వాళ్ళ దగ్గర బుక్స్ ఉన్నాయి, ప్రతి ఇంట్లో కూడా కొన్ని బుక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు చదివే వాళ్ళు లేరు. అంత ఇప్పుడు ఈ ఒకటి వచ్చింది అయితే దీనిలో చూసుకుంటూ కూర్చుంటూ అవుతా ఉన్నది. కాబట్టి అవి వట్టిగానే ఉన్నాయి. మనం ఒక పిలుపు కనుక చైర్మన్ గారు పిలుపు ఇచ్చేసి ఇట్లా ఎవరి దగ్గర కూడా పుస్తకాలు మీరు డొనేట్ చేయొచ్చని చెప్పి ఒక పిలుపు ఇచ్చేది చాలామంది ఇస్తారు. ఆ ఇచ్చేదానికి కూడా రికార్డు మెయింటైన్ చేయాలని చెప్పి నా మనవి మనవి ఏంటంటే ఒక రిజిస్టర్ పెట్టేసి ఎవరైతే డొనేట్ చేసినారో డొనేట్ చేసిన వాళ్ళ పేరు, తర్వాత ఏ పుస్తకాలు దాతలు అన్నారు మేము చేస్తాం డొనేట్ చేస్తాం మేము చేస్తాం అని అంటాం. అసలు మీకు రిక్వైర్మెంట్ ఏమున్నాయనేది కూడా దాన్ని రాసి పెట్టాలి ఒకటి.
ఉంటుంది కాబట్టి వారు ఎందరో విద్యావంతులు రచించిన ఈ పుస్తకాలను చదివి మన హుస్నాబాద్ పట్టణానికి మన శ్రీనివాస్ ఐలాండ్ శ్రీనివాస్ రెడ్డి గారు మరియు వారి కుమారుడు మంచి ఉన్నతమైన ఉద్యోగాలు సాధించినారు. అలాగే మా మా వల్ల మాలాగానే ఎంతోమంది విద్యార్థులు ఇటువంటి ఉద్యోగాలను సంపాదించాలని వారు చదివిన పుస్తకాలను ఈ గ్రంథాలయానికి వితరణ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇటువంటి అవకాశాలను కూడా ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో ప్రతి విద్యార్థి వినియోగించుకొని ఉన్నత ఉద్యోగాలు సంపాదించాలి.
తర్వాత ఇప్పుడు ఈ బిల్డింగు మన గ్రంథాలయం బిల్డింగ్ సార్ అప్పుడు ఎవరు కట్టేటోళ్ళు లేరు. టెండర్ అయినప్పుడు బాగా నేనే బతిలాడి అరే కట్టవా అని చెప్పి ఒకరు ఇద్దరు ఉద్యోగాలు కూడా సంపాదించినట్టున్నారు. మాకు అది చాలా తృప్తినిచ్చింది. ఇంకా కూడా మీరు మేము సెప్టెంబర్ దాకా మున్నూరు మేము కిరాయిలు తీసుకోము. మీరు అడిగారు ఆఫర్ చేసారు కిరాయిలు అందు ఏమందు, ఎందుకంటే మనకు మేము కూడా చిన్నగా ఇంత సాయం చేసినట్టే అనుకుంటాం.
దారి
శివయ్య గారు మంత్రి గారి ముందర ఒక ఫైల్ పెట్టుకున్నాం.
ఓకే
గ్రంథాలయానికి ఫస్ట్ యాభై లక్షలు ఇప్పించారు, అది కంప్లీట్ అయిపోయింది. దానికి ఇంకొంచెం పెండింగ్ ఉన్నది వర్క్, ఏది యూరినర్స్ను తర్వాత కాంపౌండ్ వాల్ గేటు అవి కొంచెం పెండింగ్ ఉంటే మళ్ళీ దానికి మొన్న ఒక థర్టీ ల్యాక్స్ ఇప్పించారన్నారు. అది కూడా టెండర్ నాకే వచ్చింది. అది కూడా నేను వీళ్ళు ఐదో తారీఖు సెప్టెంబర్ అని అంటారు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఐదో తారీఖు వరకు పని చేసి ఓపెనింగ్ కార్యక్రమం ఓపెనింగ్ ఐదో తారీఖు వరకు అప్పచెప్తామని నేను హామీ ఇస్తున్నా.
అన్న రండి కనక.
ఎందుకు అని అంటే అది సాధ్యం కాకుండా కూడా ఎట్టి పరిస్థితుల్లో డే అండ్ నైట్ నడిపించైనా కానీ తొందరగా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తా అని మాటిస్తున్నాను.
అయితే నా అక్షరాలు వృధా కాలేదని నేను సభాముఖంగా గర్వకారణంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నా శ్రీనివాస్ వాళ్ళ కొడుకు మూడు గ్రూపులలో సెలెక్ట్ అయి ఉన్నత ఉద్యోగాలు సంపాదించిండంటే అది నా శిష్యుడు కూడా ఉన్నత ఉద్యోగాలు సంపాదించిండు. గర్వకారణంగా నేను చెప్పుకుంటున్నా. నీ శిష్యుడు మంచి పని చేస్తున్నాడు, ఆశీర్వదించి తరతరాలుగా ఉండేటట్టు అని చెప్పాడు. అయితే నేను అవకాశం దొరికింది కాబట్టి నేను రావడం జరిగింది.
పోవాలంటే కూడా అంత ఇబ్బందిలో ఉండే కాబట్టి, దాని విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి ఇవాళ ఆ పుస్తకం వేస్ట్ కావద్దు, పది మందికి ఉపయోగపడాలి అనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం చాలా ముదాభావం. తర్వాత ఇట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళను మనం కూడా ఏదో ఒక సందర్భంలో వాళ్ళను కొంచెం.